Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. దేవుని యొక్క కృప ద్వారా దేవుడు మరొక ఉదయాన్ని మనకిచ్చారు. ఈ దినం దేవుని యొక్క మాటల ద్వారా మనలను ఆయన బలపరుస్తున్నారు. ఆయన వాగ్దానం ఇచ్చి ప్రతిదినము మనలను ఆదరిస్తున్నారు. ఎందుకంటే ఆయన మాటలు మనకు ధైర్యం ఇచ్చేది, ఆయన మాటల ద్వారా మన యొక్క బాధలను తొలగించేది, ఆయన మాట శ్రమ కొలిమిలో నుండి ఇరికి ఇబ్బందుల నుంచి విడిపించేది. ప్రతి దినము కూడా ప్రభు అతి శ్రేష్టమైన వాగ్దానాలు ఇచ్చి ఆయన నేనున్నాను, మీతో మాట్లాడుతున్నాను, వాగ్దానం ఇచ్చి నెరవేరుస్తానని ఆదరణ కలిగించే మాటలు దేవుడు Little Flock Ministries ద్వారా ప్రతి ఉదయాన్నే దేవుడు మనకు అందిస్తున్నారు. ఈ వాగ్దానం మీకు అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని నేను దేవుని సన్నిధిలో విశ్వసిస్తున్నాను. ఎందుకంటే మీరు చేసే కామెంట్స్ ద్వారా మీ యొక్క జీవితాల్లో జరిగే కార్యాలను మేము తెలుసుకుని ఎంతో సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమం అనేక మందికి ఇంకనూ ఉపయోగపడాలని మీరు వినటమే కాదు, ఈ కార్యక్రమాన్ని అనేక మందికి షేర్ చేయండి. దేవుడి యొక్క ఆశీర్వాదాలు మీతో పాటు అనేక మందికి దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 22వ అధ్యాయము 24 వచనంలో ప్రభు ఎలా మాట్లాడుతున్నారు. ఆయన బాధపడువారి బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడాయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. బాధపడుతున్న వారి బాధను చూసంట ఆయన తృణీకరించట్లేదంట. బాధపడుతున్న వారిని చూసి ఆయన అసహ్యపడట్లేదంట. అంతేకాదు, ఎవరైతే బాధలో ఉండి ఆయనకు మొర్ర పెడుతున్నారో వారి మొర్రను దేవుడు ఆలకిస్తాను అని ఈరోజు మరొక్కసారి ప్రభు మనతో మాట్లాడి మనలను ధైర్యపరుస్తున్నారు. ఎందుకంటే ఆయన మన బాధల కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో మన కొరకు మన బాధను ఆయన భరించాడు. మనము మనకు యొక్క వ్యసనములను ఆయన తన భుజంపై వేసుకుని వహించాడు. దేవుడు తన రక్తం ద్వారా మన పాపములను కడిగాడు. మన దోషములను, మన యొక్క ప్రతి అతిక్రమమును ఆయన రక్తములో కడిగిన గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనలను ఒక్కొక్కసారి దుష్టుడు భయంకరమైన బాధలకు గురి చేస్తున్నప్పుడు, వేదనలకు గురి చేస్తున్నప్పుడు నువ్వు కృంగిపోతున్నావేమో, నీ యొక్క బాధను బట్టి నా దేవుడు నా బాధను చూడట్లేదు, నా యొక్క వేదన చూడట్లేదు, దేవుడు నన్ను అసహించుకున్నాడు, దేవుడు నాకు దూరముగా ఉన్నాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదని వేదనతో ఒకవేళ కృంగిపోతున్న పరిస్థితిలో ఉన్నావేమో, దేవుడు ఈరోజు మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు, నేను మీ బాధను బట్టి నేను నిన్ను తృణీకరించట్లేదు, మీ యొక్క బాధలను బట్టి నేను అసహ్యపడలేదు, మీరు మొర్ర పెడుతుండగా నేను మీ మొర్రను ఆలకిస్తానని ప్రభు మరొక్కసారి ధైర్యపరుస్తున్నారు. మీ బాధలు, మీ వేదనలు, మీ దుఃఖములు దేవుడు మీ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడట, మీ యొక్క విజ్ఞాపన దేవుడు అంగీకరిస్తున్నాడట. యేసు ప్రభు వారు సువార్త చేస్తున్నప్పుడు తూరి సిదోన్ల ప్రాంతం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో కనాను స్త్రీ ఒక ఆమె యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా, నా కుమార్తె దెయ్యం పెట్టి బహుగా బాధపడుచున్నదని యేసయ్యకు మొక్కుతుంది. ఎందుకంటే తన కుమార్తెను బాగు చేయమని ఆమె యేసయ్య పాదాలు పట్టుకున్నప్పుడు యేసు ప్రభు వారు అక్కడ ఆమెను తృణీకరించినట్లుగా మనకు ముందు కనిపిస్తుంది. ఎందుకంటే యేసయ్య అంటాడు, ఇశ్రాయేలు ఇంటి వారైన వారి యొద్దకి నేను పంపబడ్డాను తప్ప ఎవరి యొద్దకి నేను పంపబడలేదు అని ఆ కనాను స్త్రీతో యేసయ్య చెప్పినప్పుడు ఆమె బహుగా యేసయ్యను బ్రతిమలాడుతుంది, బహుగా ఆయనను ప్రాధాయపడుతుంది. మరొక్కసారి యేసయ్యను ప్రార్థించినప్పుడు దేవుడు ఆమెతో అంటాడు, అమ్మా, నీ విశ్వాసము చాలా గొప్పది, నీ కుమార్తె ఇప్పుడే బాగుపడుతుంది, ఇప్పుడే స్వస్థత నొందుతని చెప్పిన ఆ గడియలోనే ఆ కనాను స్త్రీ యొక్క కుమార్తె బాధ నుంచి స్వస్థత పొందిందట. కాబట్టి విశ్వాసముతో ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, వాడు ఆయనకు మొర్ర పెట్టగా నేను ఆలకిస్తాను. ఎవరైతే శ్రమలో ఉండి మొర్ర పెడతారో, బాధలో ఉండి మొర్ర పెడతారో, నిరీక్షణ గలవారి దేవుని యొక్క కృప కొరకు ఎదురు చూస్తారో, తప్పనిసరిగా నీ దేవుడు నీ బాధను చూస్తున్నాడు, నీ వేదన చూస్తున్నాడు. నీ యొక్క భయంకరమైన రోగములో ఒకవేళ ప్రజలు నీ రోగాన్ని బట్టి నిన్ను అసహించుకుంటున్నారేమో, నీ దేవుడు నిన్ను అసహించుకునేవాడు కాదు. నీ బాధను ఆయన తొలగించే దేవుడు, నీ మొర్రకు ఆయన చెవియొగ్గే దేవుడు. కాబట్టి ఈ ఉదయం ఎవరు ఏ బాధతో, లేకపోతే ఏ వేదనతో, ఏ చింతతో, లేకపోతే ఏ అనారోగ్య పరిస్థితులు ఉన్నారో ఒక్కసారి మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలు ఏకీపించండి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో ఈ ఉదయం మరొక్కసారి మాతో మాట్లాడుతున్నావు. ఇదిగో నేను మిమ్మల్ని చూస్తున్నాను, మీ మొర నేను ఆలకిస్తున్నాను, మీ బాధను బట్టి నేను తృణీకరించట్లేదు, మీ మీద అసహ్యపడట్లేదని మరొక్కసారి నువ్వు మాట్లాడుతున్న దేవుడు ప్రభా. ఎందుకంటే మా బాధలను భరించే దేవుడు. మనుషులు మా యొక్క అయ్యా ప్రభ బాధలను బట్టి, మా యొక్క స్థితిగతులను బట్టి, మా యొక్క అనారోగ్య పరిస్థితులను బట్టి అసహ్యపడవచ్చు, కానీ నువ్వు ప్రేమించే దేవుడు అయ్యా, నువ్వు ప్రాణం పెట్టిన దేవుడు అయ్యా. ఎవరైతే వారి యొక్క బాధలు అయ్యా భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు, ఎవరైతే రోగాలతో వారు అయ్యా కృషించిపోతున్నారు, చెప్పుకోలేని రోగాలు, భయంకరమైన రోగాలు అయ్యా వారి యొక్క పరిస్థితులు గుండా వెళుతున్నారు, యేసయ్య వారిని ఈ రాత్రి ఈ ఉదయమే మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ గడియలోనే వారిని స్వస్థత దయచేయండి. ఒకవేళ కొందరు చింతాక్రాంతంతో ప్రయాణాలు చేస్తున్నాము ఈ దినం అయ్యా, ఎవరైతే బాధతో ప్రయాణం చేస్తున్నారో వారి బాధలన్నీ తొలగించండి అయ్యా. ఎవరైతే వేదనతో వారి యొక్క స్థితిగతుల్లో నలిగిపోతున్నారో వారి యొక్క స్థితిగతులను మార్చి అయ్యా నీ సందులో మొర్ర పెడుతుండగా వారి మొరకు నీవు చెవియొక్కి ఆలకించి జయమును విజయమును వారి జీవితాలు అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.